Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు చైత్రమాసపు amavasya. ఈ amavasya నాడు పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఈ amavasya నాడు నరసింహస్వామి వారి యొక్క నామస్మరణ, అలాగే శివనామస్మరణ, నారాయణ నామస్మరణ ఎంత ముఖ్యమో స్వామివారి కథల గురించి విన్నా చదివినా చెప్పినా కూడా అంతే పుణ్యమండి. మరి చంద్రవంశపు రాజులలో శంతన మహారాజు అనే ఒక రాజు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతను దాన ధర్మాలకు, దైవభక్తికి ఎంతో పేరు పొందినవాడు. బల పరాక్రమాలకు, చల్లని పరిపాలనకు కూడా గొప్ప పేరు పొందాడు ఆ రాజు. అయితే అతనికి ఉన్నటువంటి మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు ఒక మంచి రథాన్ని అతనికి ఇస్తాడు. మంచి రోజు చూసుకొని దానిని అధిరోహించవచ్చులే అని చెప్పి అనుకుని దానిని రథశాలలో ఉంచుతాడు ఆ రాజు. అయితే శంతనుడు నారద మహర్షి యొక్క ముఖత నరసింహస్వామి వారి యొక్క మహిమల గురించి విని భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా నరసింహస్వామి వారిని ఆరాధిస్తూ ఉండేవాడు. అయితే ఒకనాడు ఉదయకాలంలో చాలా చక్కగా ఒక ముహూర్తం బాగుందని చెప్పి దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైనటువంటి ఆ యొక్క దివ్య రథాన్ని, ఇంద్రుడు బహుకరించినటువంటి ఆ రథాన్ని ఎప్పుడు ఎక్కుతానా అనేటటువంటి తమకంతో ఉన్నవాడు కాబట్టి త్వర త్వరగా స్వామివారి పూజ చేసుకొని బయటకు వస్తాడు. రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలకు తెప్పిస్తాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణా నమస్కారం చేసి రథం ఎక్కుతాడు. అయితే ఏమాత్రం లాభం లేకుండా పోతుంది. ఎందుకంటే ఆ రథం అంగుళం మేరైనా కూడా నడవలేదనమాట. ఆ విధంగా తెల్లముఖంతో ఆ రాజు కిందకి దిగుతాడు. రథకారులను రప్పించి ఏమిటి లోపమో చూడండి అని చెప్పి ఆత్రంగా అడుగుతాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఏ లోపమూ లేదు ప్రభు అంటూ చెబుతారు. ఇక ఆ రాజు చాలా బాధపడతాడు. ఇక ఏమాత్రం ప్రయోజనం లేకపోతుంది. ఏమిటో అర్థం కాలేదు. శంతనుడి యొక్క ఉత్సాహం నీరు కారిపోతుంది. వెలవెల్లాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోతాడు. అక్కడ దిగువాలుగా కూర్చొనున్నటువంటి ఆ శంతన మహారాజు తన ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా అక్కడకు నారద మహర్షి వస్తాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యం ఇచ్చి రథ వృత్తాంతం చెబుతాడు. నారదుడు ధ్యానంలో ఇలా తెలుసుకుంటాడు. ఓ రాజా, నీ యొక్క రథం కదలకుండా ఉండడానికి కారణం మరేమీ కాదు. రథ నిర్మాణంలో ఏ లోపం లేదు. నీవు స్వామివారికి నిన్న చేసినటువంటి పూజ చేసావు కదా, ఆ చేసినటువంటి పూజా పుష్పాలను బయట వేసావు కదా, బయటకు వెళ్ళడంలో వాటిని నువ్వు దాటుకుని వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవ్వరూ కూడా కాళ్లకు తగలని విధంగా ఒక మూలగా వెయ్యాలి. వాటిని దాటడం వలన వచ్చినటువంటి దోషం నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమి నీకు రథం ఇచ్చినటువంటి ఆ ఇంద్రుడు కొడుకు కూడా ఇలాంటి ఆటంకమే కలిగింది. అయితే అది ఎలా జరిగిందో ఆ కథ కూడా చెబుతాను, శ్రద్ధగా వినంటూ నారదుల వారు ఇలా చెప్పసాగారు. పూర్వం అంతర్వేది అనే ఒక చిన్న పట్టణంలో రవి అని ఒక మాలాకారుడు రకరకాల పూల దండలను రమ్యంగా అల్లి మొదట అల్లినటువంటి దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పిస్తూ వచ్చేవాడు. ఆ దండలు అల్లడంలో అతని భార్య కూడా గొప్ప నిపుణురాలు. ఇద్దరూ కూడా దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధ ఒద్దిగా చూపేవారు. స్వామికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దైవ పూజలు చేసేవారికి, కొన్ని అంగడిలో అమ్మకానికి నిర్ణయించుకునేవారు. ఆ విధంగా పుష్పమాలికల అమ్మకంలో వచ్చేటటువంటి సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. మరి రోజు పూదండలు అల్లాలంటే పువ్వులు కూడా సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని చెప్పి పెరట్లో దూరంగా ఉన్నటువంటి తన సొంత నేలకు చుట్టూ ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు తీగలు నాటాడు. ఇంటిలో నుండే ఒకే ఒక ద్వారం వచ్చేలా ఉంచాడు. పైనుండి మనిషి కానీ పశువులు కానీ పక్షులు కానీ లోపలికి రావడానికి ఆస్కారం లేకుండా చేశాడు. మల్లె, మాలతి, జాజి, పొన్న, చామంతి ఈ విధంగా ఎన్నెన్నో జాతులు ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు పెట్టాడు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని కొన్ని పువ్వులు పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకి తీగలకు సమృద్ధిగా నీరు కూడా ఉండాలి కదా. పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏ తాములో నీరు తోడుతూ ఉంటే అతని భార్య కాలువలు మారుస్తూ కొన్నిటికి చేదలతో పోస్తూ ఉండేది. ఆ తోటలో షష్ఠీ గడియల పువ్వుల పరిమళం ఎంతో చక్కగా పంచిపెడుతూ ఉండేది. చల్లగాలి ఆ పక్క నుండి పోయేవారు రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉండేవారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కనిపించినటువంటి కటిక చీకటి. తొలిజాము ముగిసే వరకు రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డిస్తుంది. ఇద్దరూ కలిసి స్వామివారి కథలు చెప్పుకుంటూ చక్కగా భోజనాలు చేసి పడక గదికి వెళ్తారు. ఇక తొలికోడి కూస్తుంది. రవి నిద్రలేస్తాడు. దంతధావనం చేసి స్నానం తర్వాత నరసింహస్వామికి మేల్కోలు పాడుతూ చక్కగా పువ్వుల బుట్టలు పట్టుకుని తోటలోకి వెళ్తాడు. పూల మొక్కలన్నీ కూడా అతనికి స్వభావ విరుద్ధంగా కనిపిస్తాయి. దిగాలు పడి చూస్తూ నిలుస్తాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా కనిపించలేదు. ఇదేదో గారడిలాగే ఉందే, నిన్న సాయంకాలమే కదా చెట్లు నిండా మొగ్గలన్నీ నింపుగా ఉన్నాయి. ప్రతిదినమూ కూడా ఈ సమయానికి పువ్వులు చాలా వస్తున్నాయి కదా, బుట్టల నిండా పువ్వులు ఏరుకొని పోతున్నానే, మరి ఇవాళ ఒక్క పువ్వైనా లేదేమిటి? ఎవరూ రావడానికి శక్యం కానంతగా నలువైపులా గోడ, ఇంటిలో నుండి తప్ప తోటలోకి ప్రవేశించడానికి మరొక ద్వారం లేదు కదా, మరి పువ్వులు ఎలా మాయమైపోతాయి? ఇదేదో ఇంద్రజాలంలా ఉందే. ఈనాడు నా స్వామికి పూదండలు సమర్పించలేనటువంటి దౌర్భాగ్యుడినైపోయానే అని కళాకాంతి లేనటువంటి ముఖంతో ఇంటికి వెళ్ళి భార్యతో జరిగిందంతా చెబుతాడు.
ఒక్క పువ్వైనా లేదా? ఇదేదో వింతగా ఉందే. ఆమె వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామివారి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేస్తుంది. స్వామి, ఈ తప్పు ఎవరిదో తమరే సెలవివ్వాలి అని ఒక్క మాట అంటుంది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడా కొసామసా ఉన్నటువంటి పువ్వులు ఏరి తెచ్చి ఇంట్లో ఉన్నటువంటి నరసింహస్వామివారి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తి పడతాడు. ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి పక్క మీద వాళ్తాడు. కొంతసేపటికి నిద్రపడుతుంది. అర్ధరాత్రి అయ్యుంటుంది. కలలో స్వామి కనిపించి, విచారించవద్దు, లే, ఈనాడు నన్ను పూజించినటువంటి ఈ పువ్వులను తీసుకుని వెళ్ళి తోటకు అవతల వైపు వేసిరా. పువ్వుల కోసం వచ్చినటువంటి ఆ ఇంద్రుడి కొడుకు దొంగాటకం కట్టిపోతుంది అని చెప్పి స్వామి అదృశ్యుడవుతాడు. రవి చప్పున లేచి భార్యను లేపి కలకథ చెబుతాడు. ఇంద్రుడి కొడుక ఈ పని చేస్తుంది అని ఆమె కూడా ఆశ్చర్యపోతుంది. ఇక ఆ విధంగా రవి పూజా గృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోట గోడ పక్కన చల్లి వస్తాడు. అంతలో దివ్యరథం గంటల చప్పుడు, చంద్రబింబాల వంటి నొమ్మోముల అచ్చర పూదండ్లతో ఇంద్రుని కొడుకు వచ్చి గోడకు పక్కనే రథం దిగి లోపలికి దిగుతాడు. పువ్వులు కోసుకొని రథాన్ని ఎక్కబోతాడు. ఎక్కలేక కిందనే ఉండిపోతాడు. ఏమిటి వింత అని సారథిని అడుగుతాడు. రథానికి ఆ వైపున ఉన్నటువంటి సారథి పరికించి గోడ పక్కగా చూసి, కుమారా, నరసింహస్వామి వారిని పూజించినటువంటి పువ్వులు ఈ కిందే ఉన్నాయి. తమరు వాటిని చూడకుండా తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చారు. నిర్మాల్యాన్ని దాటినందువలన ఈ పని జరిగింది. ఆ దోషం పోవాలంటే తమరు తిన్నగా kurukshetram నికి వెళ్ళాలి. అక్కడ మునులు యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుండి ఎందరో రాజులు వచ్చి ఉంటారు. వారు భోజనాలు చేసి వారు విడిచినటువంటి ఎంగిలాకులు తీసి అవతల వైపు పారవేస్తూ ఆ ప్రదేశమంతా కూడా నీళ్లతో శుద్ధి చేస్తూ ఉండు. అలా పన్నెండు సంవత్సరాలు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువలన వచ్చినటువంటి పాపం పోతుంది. దీనికి ఇదే పరిహారం అని చెబుతాడు సారథి. ఇక మేము అమరావతికి వెళ్ళిపోతాం అంటాడు. వెళ్ళు అంటూ సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకుని స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇంద్రనందనుడు కిమ్మనకుండా kurukshetram నికి ఒక సామాన్య మానవుళ్లాగా వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు ఎంగిలాకులను తీసి పారేస్తూ భోజనశాలంతా కూడా శుద్ధి చేస్తూ కాలక్షేపం చేస్తాడు. ఆ తర్వాత పాప విముక్తుడై అమరావతికి వెళ్ళిపోతాడు. కాబట్టి విన్నావా శంత మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటకూడదు. వెళ్ళు, నువ్వు కూడా kurukshetram నికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి అవతల పారవేస్తూ ఆ ప్రదేశమంతా కూడా శుద్ధి చేస్తూ ఉండు. అలా పన్నెండు సంవత్సరాలు చేస్తే పవిత్రుడవై నీవు తిరిగి వస్తావు.
అలాగే ఈ దేవదత్తమైనటువంటి రథం ఎక్కడం, అది నిరాటకంగా వెళ్ళడం అవుతుందని చెప్పి నారద మహర్షి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శంతను మహారాజు kurukshetram నికి వెళ్ళి నారదుల వారు చెప్పినటువంటి పని చేసి పన్నెండు సంవత్సరాలు చేసిన తర్వాత పాప విముక్తుడై చక్కగా తిరిగి వస్తాడు. రథారోహణం, రథగమనం నిరాటకంగా జరిగి హాయిగా తన రాజ్యం చేస్తాడు. నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిది అని చెప్పి సూత మహాముని భరద్వాజ మహాముని భరద్వాజ మహర్షికి వివరించి చెబుతాడు. ఇక ఈ amavasya నాడు లక్ష్మీదేవి యొక్క పూజ, లక్ష్మీదేవి యొక్క నామస్మరణ, అమ్మవారికి సంబంధించినటువంటి కథలను విన్నా కూడా సకల పాపాలు హరించుకుపోతాయి. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఒకనాడు ఒక సభను ఏర్పాటు చేస్తాడు. ఆ సభ ఒక గాన సభ. సంగీత గాన కోవిదుడైనటువంటి ఆ సభకు నారద మహామునికి అవకాశం లభించలేదు. అలా అవకాశం ఆయనకు లభించకపోయేసరికి నారదుల వారు చాలా బాధపడతాడు. పైగా అదే సభలో తుంబరుడు సకల మర్యాదలు పొందడంతో నారదుల వారు మరింత అసూయ కోపానికి గురై వెంటనే శ్రీ మహావిష్ణువును కలవడానికి వెళ్ళగా అక్కడ చెలికత్తెలు నారద మహామునిని అడ్డుకుంటారు. లక్ష్మీదేవినైనా కలవాలని చెప్పి చెప్పగా లోపలకు అస్సలు ప్రవేశం లేకుండా నారద మహామునిని అడ్డుకుంటారు. ఇక వెంటనే నారదుల వారికి కోపం వచ్చి లక్ష్మీదేవిని ఇలా శపిస్తాడు. లక్ష్మీదేవి, నీవు గుడ్లగూబను వాహనంగా స్వీకరిస్తావు అంటూ శపిస్తాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చి నారదుల వారి గర్వాన్ని అణిచేందుకై శాంతించమంటూ వేడుకుంటాడు. దీంతో కోపాన్ని ఆపుకొని శాంతిస్తాడు నారదుల వారు. కోపం అనేది ఎంతటి మనిషినైనా అధపాతాళానికి తొక్కేస్తుంది. కోపంలో మనిషి ఏం చేస్తున్నాడో తెలియక ప్రవర్తిస్తాడు. కాబట్టి అలాంటి కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలా నారదుల వారు కోపం తగ్గాక జరిగింది తెలుసుకొని ఎంతో సిగ్గుపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుల వారితో ఇలా అంటాడు. నారద, సంగీతం ఎవరి సొత్తు కాదు. సంగీతాన్ని ప్రేమించేవారు గర్వానికి అహంకారానికి దూరంగా ఉండాలని నీకు తెలియదా? అసలైనటువంటి సంగీతం ఏమిటో తెలుసుకో. సంగీతంలో అందరికంటే అధికుడైనటువంటి సంగీత విద్వాంసుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి వద్దకు వెళ్ళి సంగీతాన్ని అభ్యసించమంటూ కోరతాడు. ఇక ఆ వ్యక్తి మరెవరో కాదు, ఒక గుడ్లగూబ. అప్పటికే ఆ గుడ్లగూబ పేరు లోకపతి. అప్పటికే ఆ లోకపతి గుడ్లగూబ దగ్గర కొన్ని వేల మంది శిష్యులు ఉంటారు. శ్రీ మహావిష్ణువు హితబోధ ప్రకారం నారదుల వారు ఆ లోకపతి వద్దకు వెళ్తాడు. అక్కడ వెయ్యి సంఖ్యలో శిష్యులు ఉండడం చూసి నారదుడు ఆశ్చర్యపోతాడు. ఇక నారదుడు లోకపతి దగ్గరకు వెళ్ళగానే నారదుడిని చూసినటువంటి లోకపతి పరవశించిపోతాడు. తన వద్దకు సంగీతం నేర్చుకోవడానికి నారదుల వారి లాంటి గొప్ప వ్యక్తి వచ్చినందుకు ఆశ్చర్యపోయి ఎంతో సంతోషిస్తాడు. ఇక నారదుని శాపం మాత్రం లక్ష్మీదేవి అనుభవించాల్సి వస్తుంది.
పూర్వం ఒక నగరంలో వయసు పైబడినటువంటి ఒక జంట కాపురం ఉండేది. వారు ఎంతో పేదవారు. తినడానికి తిండి లేక ఎంతో అవస్థలు పడుతూ ఉండేవారు. ఆ ఇంట్లో కట్టుకోవడానికి గుడ్డ ముక్క కూడా ఉండేది కాదు. ఆ జంటలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు చిన్న గుడ్డ పేలికను ఒంటిపై ఉంచుకొని, ఇక ఒకరిలో ఇంట్లో మాత్రమే ఉండి మిగతా వారు ఆయవారానికి వెళ్ళేవారు. ఒకరోజు భర్త ఆయవారానికి వెళ్ళగా ఆ రోజు ఒక్కరు కూడా ఆయనకు ఏమీ పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చొని తమ కష్టాలను చెప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంటారు. అదే చెట్టుపై ఒక గుడ్లగూబ నివసిస్తూ ఉండేది. ఆ గుడ్లగూబ వారి కష్టాలను విని ఎలాగైనా కానీ వారి కష్టాలను తీర్చాలి అనుకుంటుంది. ఇక ఆ గుడ్లగూబ ఆ ఊర్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేది. ఇక ఒకనాడు శుక్రవారం వేళ లక్ష్మీదేవి ఊరిలోకి రావడాన్ని చూసినటువంటి గుడ్లగూబ లక్ష్మీదేవి వెళుతున్నటువంటి మార్గాన్ని అనుసరిస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడతామని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి ఆ ఇంటిపై మేడపైకి ఎక్కి అరుస్తూ ఉంటుంది. సాధారణంగా గుడ్లగూబ ఏ ఇంటిపై వాలుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు ఆ ఇంటికి వెళ్లకుండా గుడ్లగూబ అరుస్తూ ఉండడంతో లక్ష్మీదేవికి అనుమానం కలుగుతుంది. లక్ష్మీదేవి గుడ్లగూబ వైపు కోపంగా చూస్తుంది. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ జంటను చూసి లక్ష్మీదేవి సైతం చలించిపోతుంది. వెంటనే లక్ష్మీదేవి ఇక నుండి నేను మీ ఇంట్లో ఉంటానని, అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని వరమిస్తుంది. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించినటువంటి గుడ్లగూబను వాహనంగా లక్ష్మీదేవి చేసుకుంటుంది. ఆ క్షణం నుండి గుడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటిస్తుంది. ఇక ఆ రోజు నుండి గుడ్లగూబ కష్టాలలో ఉన్నవారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకెళ్తూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైనా అత్యవసర పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుందట. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గుడ్లగూబ కనిపిస్తే జీవితంలో శుభకార్యాలు రాబోతున్నాయి అనడానికి సంకేతంగా శాస్త్రాలు సైతం చెబుతున్నాయి. ఈ విధంగా నారదుల వారి యొక్క శాపం ఫలించింది. లక్ష్మీదేవి గుడ్లగూబను వాహనంగా స్వీకరించింది. పూర్వం ప్రాచీన కాలంలో రుచి ప్రజాపతి మాయామోహం నుండి విడివడి నిర్భయుడై ఎక్కువగా జపతపాలను చేస్తూ కర్మలను గావిస్తూ తక్కువగా నిద్రిస్తూ నిరహంకార భావనతో గొప్ప నియమబద్ధమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ పృథ్వీపైనే గడుపుతూ ఉండేవాడు. క్రమంగా అగ్నిహోత్రాన్ని, గృహస్థాశ్రమాన్ని పరిత్యజించి ఒక్కపూటే భోజనం చేస్తూ ఒంటరిగా తిరుగుతూ ఉండగా అతనికి పితృదేవతలు దర్శనమిచ్చి ఇలా అడుగుతారు: వత్సా, నీవింకా వివాహం ఎందుకు చేసుకోలేదు? అది ఉన్నతమైనటువంటి గృహస్థాశ్రమానికి ద్వారమని, స్వర్గమోక్ష ప్రాప్తికి మార్గమని నీకు తెలియదా? గృహస్థు మాత్రమే అందరికీ పనికొస్తాడు. సమస్త దేవతలను, పితరులను, ఋషులను, అతిథులను, యాచకులను భోజనం ద్వారా, పూజా దానాదుల ద్వారా సంతృప్తిపరచి ఉత్తమ లోకాలను చేరుకోగలడు. దేవతలను స్వాహా మంత్రాలతోనూ, పితరులను స్వదా మంత్రాలతోనూ, అతిథులను నృత్యాదులను అన్నదానంతోనూ ఆనందింపజేయగలడు. అలా చేయకపోవడం వలన నీ పితృదేవ రుణాలు తీరకపోకుండా మిగిలిపోతాయి. అలాగే మనుషులకు, ఋషులకు, అన్య జీవాలకు కూడా నువ్వు రుణపడిపోతావు. పుత్రోత్పత్తి, దేవపూజ, పితృతర్పణాలు, చివరి దశలో సన్యాసగ్రహణం స్వర్గానికి సోపానాలని నీకు తెలియదా? మొదటి మెట్టును కూడా చేరుకొని బ్రతుకులేందుకు చెప్పు పుత్రా. ఈ అన్యాయం వలన నీకు కలిగేవి కష్టాలు మాత్రమే. నీవు మరణించాక నరకానికి వెళ్తావు. మరు జన్మలో కూడా క్లేశాలే ఎక్కువగా అనుభవమవుతాయి. రుచి ఎంతో వినయంతో ఇలా బదులిస్తాడు. ఓ మహానుభావులారా, మానవ జీవితంలో దేనినైనా పరిగ్రహించడం అత్యంత దుఃఖానుభవాన్ని, పాప సంగ్రహాన్ని, అనంతకాలం దాకా అధోగతిని కలగజేస్తుందని, అందువలన దేనిని కూడా గ్రహించని వాడే ధన్యుడని చెప్పి విని ఉన్నాను. అందుచేతనే అనర్థాలకు మొదటి మెట్టైనటువంటి స్త్రీని పరిగ్రహించడానికి నాకు అంత ఇష్టం లేదు. క్షణంలోనే అన్ని పుణ్యాలను నాశనం చేసే శక్తి ఆ శక్తికి ఉంది. అందుకే నేనేది ఆశించడం లేదు. విద్య ద్వారా, సజ్ఞానోపార్జన రూపి అయినటువంటి జలం ద్వారా తన ఆత్మను నిర్మలం చేసుకోగలిగిన వాడే నా దృష్టిలో ధన్యుడు, ముక్తుడు. విద్వాంసులు ఎంతోమంది అనేక విధాలుగా సాంసారిక కర్మలనేటటువంటి రూపాన్ని ధరించి మనిషిని పంకిలంలో కూరుకుపోయే విధంగా చేసే కుటుంబ జీవనాన్ని వర్ణించారు కదా. ఇంద్రియాలకు దాసోహమైపోయే మనిషి స్త్రీ వెంట వివాహం వైపు పరుగులు పెడతాడని బోధించారు. నేను జితేంద్రియ పురుషుడిని. తత్వజ్ఞానం అనేటటువంటి తేటనీటితో నా ఆత్మ ప్రక్షాళనాన్ని చేసుకుంటున్నాను అని బదులిస్తాడు. అప్పుడు పితృదేవతలు, నాయనా, నీవు పలుకుతున్నటువంటి ప్రక్షాళన కార్యక్రమం అందరికీ కూడా ఆచరణీయం కాదు, సార్వజనీయం కాదు, లోక కళ్యాణకారకం అంతకన్నా కాదు. మనిషికి కొన్ని ధర్మాలుంటాయి. పూర్వ జన్మల నుండి తెచ్చుకున్నవి ప్రారబ్ధ కర్మఫలాలు ఉంటాయి. వాటిని బట్టి జన్మబంధాలు ఏర్ప జన్మబంధాలు ఏర్పడతాయి. అయితే ధర్మం కోసం చేసే పనికి బంధనాలు అంటావు. గృహస్థ ధర్మం అటువంటిదే నాయనా. ప్రారబ్ధ పాపపుణ్యాలు, దుఃఖ సుఖభోగ భోగాలు పోతాయి. నువ్వు చెప్పినటువంటి ఈ యొక్క ఆత్మ ప్రక్షాళనం సుఖదుఖ అనుభవాల ద్వారా జరిగిపోతుంది. దానివల్ల కర్మబంధాల నుండి రక్షణ కూడా చేయబడుతుంది. నీ వివేకంతో సంసారంలో ఉండి కూడా ఆత్మను రక్షించుకోగలవని చెబుతారు పితరులు. హే పితృదేవతలారా, కర్మ మార్గం ద్వారా అవిద్య, మాయ బలపడతాయని వేదాల్లో చెప్పబడింది కదా. మీరంతా నన్ను ఆ మార్గంలోకే పొమ్మని బలవంత పెడుతున్నారేమిటి అంటాడు రుచి. చూడు నాయనా, కర్మ ద్వారా అవిద్య పెరుగుతుందనే మాట అసత్యం కాదు. కానీ విద్యావంతుడవడం కూడా ఒక కర్మే కదా. మాయను, అవిద్యను విచ్ఛిన్నం చేసే విద్య కూడా సంసారంలో భాగమే కదా. సజ్జనులు ఎప్పుడూ కూడా శాస్త్ర ప్రతిపాదములైనటువంటి విహిత కర్మలను ఉల్లంఘించరు. వారికి వాటి ద్వారానే మోక్షం ప్రాప్తిస్తుంది. ఎవరి కర్మను వారే చేయాలి. అలా చేయని వారు అధోగతి పాలవుతారు. అపరిగ్రాహం ఆత్మ ప్రక్షాళన హేతువే గాని అదే అపరిగ్రాహం కర్మల విషయంలో అపరిగ్రాహ్యమవుతుంది. అయినా ఒక స్త్రీని పరిగ్రహించి ఆమెను ఉద్ధరించి నీవు కూడా ఉద్ధరింపబడుతున్నావు కదా. వంశాన్ని అభివృద్ధిపరిచి యజ్ఞ యాగాదులను చేసి దాన ధర్మాలను నిర్వర్తించిన వాడై నిజమైనటువంటి మనిషి. అతనికి నిజమైనటువంటి తోడు నీడ స్త్రీయే. నువ్వు వివాహం చేసుకోక వంశాభివృద్ధిని అరికట్టి పాపంలో కాలిపోతున్నావు. అవిద్య విషంతో సమానమని విద్వజ్జనులు నీకు చెప్పారు కదా. కానీ ఆ విషం కూడా మానవుడికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి కొండకచో ప్రాణరక్షణ కూడా చేస్తుంది. కాబట్టి కర్మల వలన అవిద్య మాయ ఏర్పడినా వాటిని పటాపంచలు చేసే కర్మలున్నాయి. వాటిని నువ్వు చెయ్యి, పెళ్లి చేసుకో, గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టు అంటూ బోధపరుస్తారు పితృదేవతలు. ఇక అందుకు మెత్తబడినటువంటి రుచి, పితరులారా, మీ మాటను జవదాటలేను. కానీ నేను వృద్ధుడనైపోయాను. నాకిప్పుడు పిల్లని ఎవరిస్తారు? అయినా నేను అకించనుడిని, నాదంటూ ఏమీ లేనివాడిని. ఇలాంటి పరిస్థితుల్లో కాపురం పెట్టడం కూడా అత్యంత కష్టసాధ్యం. నాయనా, నీవేం చేస్తావో ఎలా చేస్తావో కానీ నీవు గృహస్థుడి కాకపోతే నీ పితరులమైనటువంటి మేమంతా కూడా పతనమైపోతాం, నీవు అధోగతి పాలవుతావు అంటూ ప్రజాపతి రుచి యొక్క పితరులందరూ కూడా పెనుగాలికి ఆరిపోయినటువంటి దీపాల వలె అతనికి కనిపించకుండా మాయమైపోతారు. ఏదో వినయం కొద్దీ తాను అకించనుణ్ణి, తనకెవరూ కూడా పిల్లను ఇవ్వరు అని అన్నాడే కాని రుచి ఒక ప్రజాపతి. అప్పటికింకా కూడా అతను ప్రజాపతి కాడు, ఒక విప్రోత్తముడు మాత్రమే. ఇక బ్రహ్మ సంభవుడు, బ్రహ్మర్షి. అందుచేత ఆ మహాత్ముడు స్త్రీ కోసం కాకపోయినా కర్తవ్యోపదేశం కోసం వనంలోకి వెళ్ళి ఒకే చోట కదలకుండా కూర్చుని బ్రహ్మదేవుని ఉద్దేశించి నూరు దివ్య సంవత్సరాల పాటు కఠినమైనటువంటి తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రసన్నుడై, విప్రోత్తమ, ఏమి నీ కోరిక అని అడుగుతాడు. సంపూర్ణ విశ్వానికే గతిని ప్రసాదించేటటువంటి బ్రహ్మదేవుడికి తన గతిని వివరించి తన పితరుల అభిలాషను వినిపిస్తాడు రుచి. ఓయి విప్రోత్తమ, నీవు ప్రజాపతివి కాగలవు. నీ ద్వారా ప్రజలు సృష్టింపబడవలసి ఉంది. ప్రజోత్పత్తిని గావించి నీ పితరులకు శ్రాద్ధ పిండ దానాదులను చేసి వారి అభిలాషను తీరుస్తావు. కాబట్టి నీ పితరులు చెప్పినటువంటి స్త్రీ పరిగ్రహణం ఉచితమైనది. కాబట్టి ఈ విషయాన్ని ధ్యానమందు ఉంచుకొని నీవు వారినే పూజించు. వారే నీకు సర్వకామనాలను నెరవేర్చగలరు. వారికి సాధ్యం కానిది ఉండదు. కాబట్టి సమ పూజకు సంతుష్టులైనటువంటి ఆ పితరులు స్త్రీ పుత్రులనేటటువంటి భేదం చూపరు. ఏదైనా కానీ వారు ప్రసాదించగలిగినటువంటి సమర్థులు అని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమవుతాడు. అప్పుడు మహర్షి అయినటువంటి రుచి నదీ తటంపై ఒకానొక ప్రదేశానికి వెళ్ళి అక్కడ ముందుగా తన పితరులకు తర్పణాలిచ్చి వారిని సంతృప్తిపరుస్తాడు. తరువాత ఏకాగ్రచిత్తుడై భక్తిపూర్వకంగా వారిని స్తోత్రం చేస్తాడు, ఆరాధిస్తాడు. ఆ తరువాత రుచి ప్రజాపతి చేసినటువంటి ఆ యొక్క స్తోత్రానికి ఎంతో చక్కగా పితృదేవతలు ఆనందభరితులై చాలా ఆనందంతో రుచికి కనిపిస్తారు. రుచి చేసినటువంటి ఆ స్తోత్రంతో పితృదేవతల యొక్క మహత్యాన్ని తెలిపేటటువంటి విశేషాలు చాలా ఉంటాయి. వీరు ఆకాశంపై ఆధిపత్యాన్ని వహిస్తారు. శ్రాద్ధ సమయంలో దేవతలు కూడా స్వదా మంత్రాల ద్వారా వీరిని ప్రసన్నం చేసుకుంటారు. స్వర్గంతో సహా అన్ని లోకాల్లోనూ ఉండే మహర్షులు మానసిక శ్రాద్ధాల ద్వారా వీరిని తృప్తిపరుస్తారు. వారి భుక్తిముక్తి కామనలను పితృదేవతలు తీర్చగలుగుతారు. స్వర్గంలోని సిద్ధులు వివిధ ఉపహారాల ద్వారా పితృదేవతలను సంతృప్తిపరుస్తారు. అలాగే గుహ్యకాదులు కూడా పృథ్వీపై శ్రాద్ధాలను శాస్త్రోక్తంగా పెట్టేవారికి వీరు ఉత్తమ గతులను కల్పిస్తారు. ఈ కర్మను చేయించే బ్రాహ్మణులను వీరే ప్రాజాపత్య లోకానికి పంపిస్తారు. తపస్సు చేసుకుంటూ నిర్ధూత కల్మషులై సంయతాహారులై వనంలో నివసించే మహామునులు కూడా వనంలో దొరికే పదార్థాలతో శ్రాద్ధ కర్మలను చేసి వీరిని ప్రసన్నులు చేసుకుంటారు. నైష్టిక బ్రహ్మచారులు, ధర్మాచారులు, జితేంద్రియులు కూడా వీరిని అపరకర్మల ద్వారా పూజించి ధన్యులవుతారు. పృథ్వీపై ఉన్నటువంటి నాలుగు వర్ణాల వారు వీరికి శ్రాద్ధాలను పెట్టి ఉత్తమ గతులను పొందుతారు. పాతాళంలో ఉండే రాక్షసులు సైతం తమ దంభాహారాలను పక్కన పెట్టి వినయంగా భక్తితో పితరులకు పిండ ప్రదానం చేస్తారు. రంసతాళాది ఇతర లోకాలలో ఉన్నటువంటి నాగాది జాతుల వారు సైతం అలాగే చేస్తారు. దేవతలు కూడా అంతే. పదార్థం కోసం అంటే ఇతరులకు ఉపయోగపడడం కోసం పితృయోనిలో ఉండి కూడా అమృత రూపులై విమానాల్లో ప్రయాణిస్తూ నిర్మల మనస్సుతో కష్టాల పాలైనటువంటి యోగులకు వాటి నుండి వారు కోరుకునేటటువంటి జీవితం నుండి కూడా ముక్తిని ప్రసాదిస్తూ ఉంటారు పితృదేవతలు. దేవతాకారాలను ధరించి స్వర్గంలో నివసిస్తూ స్వదాభోజులై తమ పుణ్యఫలాన్ని అనుభవిస్తూనే మర్త్యాది లోకాల్లో తమను పూజించే వారికి ఈ పితృదేవతలు ఎంతో మంచి సిద్ధిని కలిగిస్తారు. ఏ కోరిక లేని వారికి కైవల్యాన్ని ప్రసాదించేటటువంటి సామర్థ్యం కూడా వీరికి ఉంటుంది. ఇక ఈ పితృదేవతలు రుచి ప్రజాపతితో ఇలా చెబుతారు. ఓ మునిసత్తమా నాయన, ఈ క్షణంలోనే ఇక్కడ నీవు కోరుకున్నటువంటి పత్ని లభిస్తుంది. నీకామె ద్వారా పరమ పరాక్రమశాలి, మహాత్ముడు, బుద్ధిమంతుడు, ఈ మన్వంతరానికి మూడు లోకాలకు అధిపతి అయినటువంటి రౌచ్యుడనేటటువంటి కొడుకు పుడతాడు. అతను బహుపుత్రుడు అవుతాడు. నీవు ప్రజాపతివై నాలుగు వర్ణాల ప్రజలను చక్కగా సృష్టించి చివరికి ధర్మతత్వజ్ఞానాన్ని పొంది సిద్ధి పొందుతావు. ఇక నువ్వు చేసినటువంటి స్తోత్రం మమ్మల్ని ఎంతో సంతోషపెట్టింది. కాబట్టి మేము ఇకపై ఈ స్తోత్రం ద్వారా భక్తి శ్రద్ధలతో మమ్మల్ని ప్రార్థించిన వారి పట్ల ప్రసన్నులమై వారికి ఉత్తమ భోగాలను, ఆత్మ విషయక ఉత్తమ జ్ఞానాన్ని, ఆయురారోగ్యాలను, పుత్రపౌత్రాదులను ప్రదానం చేస్తాం. శ్రాద్ధకర్మలో బ్రాహ్మణులు భోజనం చేస్తున్నప్పుడు వారికి ఎదురుగా చేతులు జోడించి నిలబడి నువ్వు చెప్పినటువంటి ఈ స్తోత్రాన్ని ప్రీతిపూర్వకంగా చదివితే మేమంతా అక్కడే విచ్చేసి ఆ యొక్క శ్రాద్ధ ఫలితాన్ని అక్షయం చేస్తాం. ఏ శ్రాద్ధ కర్మలో ఈ స్తోత్రం చదవబడుతుందో అక్కడ మేము పన్నెండు సంవత్సరాలకు సరిపడా తృప్తి పొందుతాం.
హేమంత ఋతువులో ఈ స్తవనం చేసేవాడిపై మా అనుగ్రహం పన్నెండేళ్ల వరకు ఉంటుంది. శిశిరంలో ఇరవై నాలుగు, వసంత గ్రీష్మ ఋతువుల్లో పదహారు సంవత్సరాల వరకు ఆ వ్యక్తి పైన ప్రసరిస్తూ ఉంటుంది. వర్షాకాలంలో శ్రాద్ధ సమయంలో చదివితే మా అందరికీ కూడా అక్షయ తృప్తినిస్తుంది. అంటే మా అనుగ్రహం కూడా ఆ వ్యక్తిపై అక్షయంగా ఉంటుంది. ఇక శరత్కాలంలో శ్రాద్ధ సమయంలో ఈ స్తోత్రపఠనాన్ని గావిస్తే మేము పదిహేను సంవత్సరాల పాటు తృప్తి పొందుతాం. నాయనా రుచి, ఈ సంపూర్ణ స్తోత్రం ఒకచోట రాయబడి ఏ గృహంలోనైతే భద్రంగా ఉంచబడుతుందో ఆ ఇంటికి శ్రాద్ధకర్మ జరిగే వేళ మేమంతా కూడా స్వయంగా విచ్చేసి ఆ యజమానిని అనుగ్రహిస్తాం. కాబట్టి ఓ మహాభాగా, మాకు శ్రాద్ధం పెట్టేవారు బ్రాహ్మణ భోజన సమయంలో నువ్వు చేసినటువంటి ఈ స్తోత్రాన్ని తప్పకుండా వినిపించాలని చెప్పి పితరులు అంతర్ధానం అవుతారు. ఆ విధంగా పితృదేవతల కృప వలన ఆ సమయంలోనే ఆ నదీ మధ్య నుండి ప్రలవంచ అనే పేరు కలిగినటువంటి అప్సర ఆవిర్భవిస్తుంది. మనసుకు ప్రీతిని కలిగించే అందంతో పాటు అన్ని శుభలక్షణాలు ఉన్నటువంటి వేరొక కన్య ఆమె వెనకే వచ్చి నిలబడి రుచికి నమస్కరిస్తుంది. ప్రలవంచ అతనితో, హే తపస్వి శ్రేష్ఠ, నేనొక అచ్చరను, వరుణపుత్రుడు మహాత్ముడైనటువంటి పుష్కరుని ద్వారా నాకు అతిశయమైనటువంటి సుందరి అయినటువంటి కూతురు జన్మించింది. నీకు భార్యగా ఈ మానిని అను పేరేటటువంటి ఈ పేరుతో సౌందర్య రాశిని దేవతలే నిశ్చయించారు. ఈమె ఈమెను మీరు పరిగ్రహించండి, మీ దంపతులకు మనువే పుత్రుడిగా పుడతాడని చెబుతుంది. అలాగే అని చెప్పి సమ్మతించి ఆ నదీ తీరానికే మహామునులందరినీ పిలిపించి వారి సమక్షంలో శాస్త్రోక్తంగా రుచి ఒక ఇంటి వాడవుతాడు. మరి ఈ amavasya నాడు తెలుసుకున్నటువంటి కథలన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.